లుచ్చనా కొడుకులు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఒక్కటన్నా కేంద్రం నుంచి ఏదన్నా తెద్దాము, మనం ఇచ్చిన హామీలు నెరవేరుద్దాము, రెండు కోట్ల ఉద్యోగాలు ఇద్దాము, బయ్యారం ఉక్కు పరిశ్రమ చేద్దాము, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ చేద్దాము, ఇట్లాంటి ఏది లేదు. ఈ లుచ్చనా కొడుకులు మోసం చేసి గెలిచిండ్రు. ఏది ఇప్పుడు కరీంనగర్కి ఏం తెచ్చిండు బండి సంజయ్ గారు? రే గుండు, ఇప్పుడు కేంద్ర మంత్రి కూడా అయినావు కదరా, ఏం తెచ్చినావురా? వాడు నిజామాబాద్కి ఏం తెచ్చిండు చెప్పండి మిత్రులారా? ఏం దేరు. కానీ పొద్దుగాల లేస్తే మన సమ మన దృష్టిని వాడి దోపిడి నుంచి దృష్టి మరల్చాలి. ఇవాళ చూడండి, ఇలా దేశంలో ఏమైనా కట్టినాయి అంటే కాంగ్రెస్ వాడే కట్టిండు. ఓకే, ఈ బీజేపీ వాడు వచ్చినాక కట్టినాయి చెప్పండి, అమ్మినాయి కూలగొట్టినాయి చెప్పండి. ఒక్కటి ఒక్క మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పేరు చెప్పండి.
Well, I was wondering if you would.
Why, Wi-Fi, why?
Time to act. Distance affecting your connection? Switch to a smarter Wi-Fi.
See you tonight.
Full home coverage made easy with Act Smart Wi-Fi.
చెప్పాను కదా, ఓన్లీ ఈ కుకీ లోపలుంది క్యాడ్బరీ. లోపల చూడు.
కానీ బేబీ, శర్మ గారి షాప్ తాళం పగలగొట్టేందుకు నేను లోపలికి వెళ్లాల్సి వస్తే?
నా కోసం ఇంత కూడా చేయలేవా?
ఓన్లీ చాకోబేక్స్, ఎందుకంటే ఓన్లీ ఈ కుకీలో ఉంది.
లేదు. ఏది కాంగ్రెస్ హయాంలో ఎంత అరౌండ్ నలభై ఆరు రూపాయలు ఉంటే డాలర్కి ఇలా ఎన్ ఎనభై ఆరు రూపాయలు అయింది. అంటే ఏదైనా వస్తువు వేరే దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఎనభై ఆరు రూపాయలు మనం చెల్లించాలి. అంటే ఒక దేశంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడా పెడితే ఆ దేశం వాల్యూ పెరుగుతుంది. అంటే రూపాయలలో, అంటే భారతదేశంలో ఎవరూ పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తలేరు అని అర్థం. డాలర్ విలువ తగ్గుతుంది, రూపాయి విలువ తగ్గుతుంది డాలర్ అంటే దాని అర్థం. అట్లా ఎనభై ఆరు రూపాయలు అయిందంటే భారతదేశంలో ఎవడు పెట్టుబడి పెట్టడానికి వస్తలేడు అన్నట్టు. ఎందుకు వస్తలేడు అంటే అశాంతి, అభద్రతాభావము, యొక్క ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేకపోవడము, ముఖ్యంగా మత ఘర్షణలు, యుద్ధ వాతావరణము, వాడు పెట్టిన పెట్టుబడి ఎడబీకుతుందో అని భయము, ఆ యొక్క అభివృద్ధి జరు అందరి చేతుల పైసలు ఆడితేనే ఆ దేశం యొక్క ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. నువ్వు అందరి చేతుల పైసలు లేకుండా చేసి ఒక అదాని అంబానీ పొక్కలు పెడితే అది కుళ్ళిపోతాయి, మనీ డిస్ట్రిబ్యూషన్ జరగదు. సో అంటే వీరి పరిపా రూపాయి విలువ తగ్గుతుంది అంటే వీరి పరిపాలన అధ్వానంగా ఉంది అని అర్థం. సింపుల్. ఓకే, అర్థమైందా? సో అట్లా నువ్వు ఏ రంగమన్నా తీసుకో. ఇప్పుడు చూడు ఎన్ని ధరలు పెరిగినాయి, ధరలు పెరిగినంత ఆదాయం పెరిగిందా, ఇన్కమ్ పెరిగిందా?
పెరగలేదు. ఆ విధంగా సామాన్యుడి దగ్గర దగ్గర చేతుల పైసలు ఆడే పరిస్థితి తగ్గిపోయింది బీజేపీ వచ్చినాక. అంటే ఒక పథకం ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. ఎందుకని వీళ్ళందరూ నేను చెప్పినట్టు తినాలంటే రెండు రొట్టెలు లేదా ఐదు కిలోల బియ్యం ఇస్తే ఇచ్చే స్థాయికి అవి మనం ఇస్తేనే తినే బతికే స్థాయికి తెస్తేనే వీళ్ళు చెప్పినట్టు వింటారు. కాబట్టి వీళ్ళ దగ్గర చేల పైసలు లేకుండా చేయాలి. దీన్ని ఏమంటారు? రైట్ భావజాలము లేదా పెట్టుబడి పెట్టుబడిదారి వ్యవస్థ అంటారు. అర్థమైందా? అదే లుచ్చ చంద్రబాబు నాయుడు గారు గదే ఇప్పుడు అదే చేస్తుండు, అప్పుడు అదే చేస్తుండు. ఆంధ్రప్రదేశ్ మన మనకంటే అన్ని రంగాల్లో అధ్వానంగా అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది. వాళ్ళ దగ్గర ఏమి గతి లేకనే మనతోటి పొత్తులో పెట్టుకొని మనం దోసుకున్నారు. ఇక్కడ ఇక్కడ దోసుకున్నారు, ఇక్కడ ఉన్న సంపదను అక్కడికి తీసుకుపోయి అట్లా దోసుకున్నారు. కానీ ఆ దోసుకున్నది పేదోడికి సామాన్యుడికి చెందింది ఆంధ్రప్రదేశ్లో అయినా అంటే లేదు. మనకంటే అత్యంత వెనుకబడిన ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడ ఓవరాల్ స్టోరీ, బీజేపీ ముండా కొడుకు, ఈ బ్రాహ్మణ పార్టీ ముండా కొడుకు అయినా సరే, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఈ కొద్ది మంది దరిద్ర ముండా కొడుకులు, పెట్టుబడిదారి వ్యవస్థ ముండా కొడుకు అయినటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళ దగ్గర పైసలు పెట్టుకుంటారు, సామాన్యులకు పైసలు చెందనివ్వరు. దీన్నే రైట్ భావజాలం అంటారు, లేదా పెట్టుబడిదారి వ్యవస్థ అంటారు. నా ఇల్లు ఒక్కటి మంచుకుంటే చాలు, మిగతాడు ఏడన్నా సావని. అది తప్పురా, ఆ భావజాలం తప్పు. అందరి చేల పైసలు ఆడాలి అనేదే కమ్యూనిజము, సోషలిజము, సామ్యవాదము, లెఫ్ట్ భావజాలము. రైట్ కాదంతా లెఫ్ట్, అందరు బాగా కోరేది లెఫ్ట్. ఓకే, నేను ఒక్కనే మంచిగా ఉండాలనేది రైట్. ఇది ఇదే సింపుల్ కమ్యూనిటీ. నీకు సామాన్యుల భాషలు అర్థం కావాలంటే కమ్యూనిజం అంటే ఏమర్థము? యొక్క ఏది కమ్యూనిటీ. కొన్ని ఇప్పటికి నేటికి కొన్ని కమ్యూనిటీలు అంటే కొన్ని జాతులు, లంబాడి కానీ, ఇంకో యొక్క ఎరుకల కానీ, కొన్ని ఇంకా అటవీ ప్రాంతాలు ఉన్న చెంచులు కానీ, వాళ్ళు ఎట్లా బతుకుతారంటే ఇది నాది అని అనరు వాళ్ళు, మనది. ఏ సమస్య వచ్చినా అందరిది అది. పైసలు సంపాదించిన అందరిది, ఖర్చు పెట్టాలన్న అందరిది, దాన్నే కమ్యూనిటీ అంటారు. ఒక పెద్ద పెద్ద కుటుంబం లాగా బతుకుతారు. ఆ కమ్యూనిటీ అనే ఫీలింగ్ నుంచి వచ్చిందే కమ్యూనిజం. అందుకే కమ్యూనిజం, ఐడియల్ కమ్యూనిజంలో నాది అనేది ఉండదు, అందరిది, ఒక్కరిది, ఒక వ్యక్తిది ఉండదు. కానీ దాని ఇంప్లిమెంటేషన్లో కొంచెం కష్టం ఉంది కాబట్టి నాది అంటే కొంత అందరూ నిజంగా కష్టపడిన రోజు నా నిజంగా జెన్యున్గా వానికి ప్రాబ్లం ఉంటే అర్థం చేసుకుంటాం. కానీ కొందరు అబ్యూజర్స్ దాన్ని అబ్యూజ్ చేయడం వల్ల దాని ఇంప్లిమెంటేషన్లో కష్టమవుతుంది. కాబట్టి మధ్య మార్గంగా సామ్యవాదం లేదా సోషలిజం వచ్చింది. సో అయితే అందరి దగ్గర పైసలు ఉండాలి, అందరూ అందరి దగ్గర కారు ఉండాలి, అందరూ అన్ని విధాలా మంచిగా ఉండాలి అని అని చెప్పడము లెఫ్ట్ భావజాలం కలిగి ఉండడం తప్ప. వాడు ఎల్లిగా మల్లిగా ఇంకోటి అంటుంటే పడాలి, వాని భార్యను రేపు చేస్తే రేపు చేయించుకోవాలి, వాని కొడుకుని జీతం ఉంచితే ఉంచుకోవాలి. అంటే ఒక అద్దాల మేడ ముందు ఒక ఏమంటారు ఒక ఒక బిచ్చగాడు ఉంటే వాడు ఏం చేస్తాడు? చూసి చూసి ఆకలి తట్టుకోలేక ఏం చేస్తాడు? అద్దాల మేడ మీద రాళ్ళు వేస్తాడు. అట్లా ఉండొద్దు అంటే నీ దగ్గర కుళ్ళిపోతున్నాయి, వాని దగ్గర ఏం లేకుండా ఎందుకు చేస్తున్నావురా, అందరికి చెందేటట్టు చేద్దామని తప్ప.
అది గద్దర్ గారు కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఎవరైనా సరే అందరికీ ఈ దేశ సంపద, ఈ ఈ యొక్క సృష్టిలో ఉన్న సంపద అంతా అందరికి చెందాలి అనడం తప్ప. ఒక ఈలాన్ మస్క్ దగ్గరనే ఉండాలి, ఒక స్టీవ్ జాబ్స్ దగ్గరనే ఉండాలి, ఇంకోటి వన్ దగ్గరనే ఉండాలి, మిగతా వాళ్ళందరూ బిచ్చం ఎత్తుకోవాలని కరెక్టా? నా దగ్గర పైసలు ఉంటాయి కదా, నువ్వు నువ్వు తయారు చేసిన ఈలాన్ మస్క్ తయారు చేసిందో, ఇంకోటి తయారు చేసిందో, స్టీవ్ జాబ్ తయారు చేసిన యాపిల్ ఫోన్ కొనాలంటే నా దగ్గర పైసలు ఉండాలి కదరా. నా దగ్గర బిచ్చగాని చేస్తే నేను ఎవడు కొంటాడు నీది? నీ కారు ఎవడు కొంటాడు? నీ ఫోన్ ఎవడు కొంటాడు? మరి నేను కొనకపోతే నీకు ట్యాక్స్ ఏడు నుంచి వస్తుంది? ఆ సేల్స్ ట్యాక్స్ జిఎస్టీ కానీ, సేల్స్ ట్యాక్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఇంకో ట్యాక్స్ కానీ ఎట్లా కడతాడు? కట్టకపోతే నువ్వు ప్రభుత్వాన్ని ఎట్లా నడుపుతావు? జీతాలు ఎట్లా ఇస్తావు? ఈ యొక్క మనీ రొటేషన్ ఎట్లా జరుగుతుంది? అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? నా నా దగ్గర పైసలు ఉంటేనే కదా భూమి కొనుక్కుంటా, ఇంకోటి కొనుక్కుంటా. ఇది అనడం తప్ప. అది అది యొక్క ఏది ప్రజాస్వామిక పద్ధతిలో మనము అహింస మార్గంలో కొట్లా కాంగ్రెస్ ఇవన్నీ కొట్లాడినాయి. అదే కొంచెం ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీలైనా ఇక అందులో కొంతమంది ఎక్స్ట్రీమిస్టులు ఇది మంచిగా చెప్తే తినే రకం కాదురా అని ఆయుధాలు పట్టుకొని కొట్లాడారు. ఏది అది నక్సలైట్లు. ఓకే, అది మన చట్టాల ప్రకారం ఒక పోలీసోడు, ఆర్మీ ఇట్లాంటి వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఆయుధం పట్టుకుంటే తప్పు అంటున్నాం. సేమ్ థింగ్ ఈ రైట్ భావజలో ఉన్న బ్రాహ్మణ పార్టీ వాడు, ఈ ఆర్ఎస్ఎస్ వాడు కూడా ఆయుధాలు పట్టుకున్నాడు కదా, బజరంగ్ దళని ఇంకో దళని వీళ్ళందరూ ఆయుధాలు ఎందుకు పట్టుకుంటారు? మరి వాంది తప్పు కదా, అది తీవ్రవాద సంస్థ కదా. ఇది తీవ్రవాద సంస్థ అయినప్పుడు మరి ఒక్క ఆర్ఎస్ఎస్ మీద చర్యలు తీసుకున్నారా?
నచ్చితేనే చూస్తా, కాదని.